ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో typing నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. typing పూర్తిగా నేర్చుకోవడానికి దాదాపు 6 నెలల సమయం పడుతుంది. typing నేర్చుకున్న తర్వాత ఎగ్జామ్ రాస్తే పాస్ అయిన వారికి State Board of Technical Education నుండి సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేట్ అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకి, ముఖ్యంగా కోర్టులో typing పోస్టులు పడినప్పుడు, ప్రైవేట్ రంగంలో డాటా ఎంట్రీ జాబ్స్కి చాలా ఉపయోగపడుతుంది.
రామగిరి రామాలయం గుడి దగ్గర వింటెక్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ మాది. గత 18 సంవత్సరాలకెళ్ళి నేను type and computer institute training నడిపిస్తున్నాను. టైప్ వల్ల వినియోగాలు వచ్చేసి ఏంటంటే, టైప్ నేర్చుకోవడం వల్ల ఎక్కువగా ప్రిఫరెన్స్ ఏంటంటే కోర్టుకు ఉంటుంది. కోర్టులో టైపిస్ట్ ఉన్నది. ఒకప్పుడు అంటే కంప్యూటర్ లేక టైప్ అనేది ప్రతి క్యాండిడేట్కు, ఇప్పుడైతే కంప్యూటర్ ఎలా అయితే వినియోగిస్తున్నామో అప్పుడు అనేది టైప్ చాలా అవసరం ఉండేది. టైప్ పీరియడ్ వచ్చేసి మినిమం 6 నెలలు నేర్చుకుంటే, 6 నెలల తర్వాత ఎగ్జామ్ రాస్తే, ఎగ్జామ్ పాస్ అయితే SBTT State Board of Technical ఎడ్యుకేషన్కి వెళ్ళి మనకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ నుంచి మనం కోర్టులో కానీ, ఈ మధ్య కాలంలో కూడా కొత్తగా ఏంటంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లలో కూడా టైప్ అనే ఎగ్జామ్ అడుగుతున్నారు. ఇది క్వాలిఫై కావడం వల్ల మనకు ప్లస్ పాయింట్ ఉంటుంది. ఒకప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే మా ఏజ్లో ఉన్నప్పుడు ఊర్లలోకి వెళ్ళేసి ఈతలు లేకపోతే క్రికెట్ ఏదో రకరకాల గేమ్స్ ఆడుతుండే వాళ్ళం. ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా ప్రతి పిల్లగాని కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ పంపించి, typing ఇన్స్టిట్యూట్ పంపించి టైప్ ట్రైనింగ్ అనేది ఇవ్వబడుతుంది. టైప్ ట్రైనింగ్ వల్ల చాలా ఫ్యూచర్ ఉంటుంది, హ్యాండ్ ఫ్రీ అవుతుంది. ఇప్పుడు మనకు టైప్ అనేది చాలా యూజ్ అవుతుంది. పిల్లలకు వచ్చేసి డైలీ రోజుకు ఒక గంట, నెలకు 800 ఫీజు ఉంటుంది మన కాడ ఫీజు. ప్రతి పిల్లవాడు నేర్చుకుంటున్నాడు. మంచి సర్టిఫికేట్ కావాలనుకున్న ప్రతి క్యాండిడేట్కి మాత్రం 5 నెలల నుంచి 6 నెలల వయో పరిమితి నేర్పించి, ఎగ్జామ్ ఫీజు కట్టించి రాపించి వాళ్ళకి సర్టిఫికేట్ అవుతుంది. చాలా మంది మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ చాలా మంది సెటిల్ అయ్యారు. కోర్టులో కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2లో కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు. నేను నా అనుభవపూర్వకంగా మాత్రం చాలా మంది జాబ్లు సెటిల్ అయినట్టు నాకు తెలుసు. అంటే నేర్చుకున్నాక టైపే కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ఈ రోజులలో టైప్ అనేది చాలా వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుందని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజెంట్లీ సమ్మర్ కాబట్టి మార్నింగ్ 7 గంటల నుంచి నైట్ 9, 9:30 వరకు ఇన్స్టిట్యూట్ చేయబడుతుంది. మామూలుగా అయితే ఏంటంటే 8, 9 గంటలకు తీస్తున్నాం. ఇప్పుడు కాలం అనేది వేస్ట్ చేయకుండా, సమయం వృధా కాకుండా చిన్నపిల్లలు కూడా నేర్చుకోవడానికి వస్తున్నారు. బిలో 10th class వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకు నేర్చుకోవడం ఏంటంటే హ్యాండ్ ఫ్రీ అవుతుంది, కొద్దిగా వాళ్ళకు ఏదో విధంగా వినియోగిస్తుందని చెప్పి చేసుకుంటున్నాం. టైం మాత్రం ఇప్పుడు 7 గంటల నుంచి 9, 9:30 నైట్ వరకు వినియోగించుతున్నాం.